Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో నర్సీపట్నంలో మహాసభలు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సభలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నర్సీపట్నంలో జరుగుతున్నటువంటి సభల నిమిత్తమై మీరందరూ కూడా ప్రార్థిస్తారని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ మూడు దినాల్లో కూడా దేవుని వాక్య పరిచర్య చేయటానికి, గాన పరిచర్య చేయటానికి మన మధ్యలోనికి సుదూర ప్రాంతం నుంచి అనేక స్థలాల్లో దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి దైవజనులు మన ప్రాంతానికి, మన పట్టణానికి రాబోతున్నారు. సువార్త గాయకులు డాక్టర్ ఏఆర్ స్టీవెన్సన్ గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. సువార్త గాయకులు సిరివెల్ల హానోకు గారు కూడా మన మధ్యలోనికి రాబోతున్నారు. ఈ మూడు దినాలు దేవుని వాక్య పరిచర్య చేయటానికి దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు దైవజనులు జఫన్య శాస్త్రి గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. యవన కాలములోనే దేవుని చేత బలముగా వాడబడుతున్నటువంటి దైవజనులు కొత్తగూడెం నుండి బ్రదర్ బిన్ను గారు కూడా మన మధ్యలోనికి రాబోతున్నారు. ఈ సభల నిమిత్తం మీరందరూ కూడా ప్రార్థించండి. ఈ సభలలో తప్పక మీరందరూ కుటుంబాలతో, సంఘాలతో పాలుపంపులు పొందాలని దేవుని సేవకుడిగా మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంటున్నాయి. స్థలం A B C church ground, Chintapalli road, C B N compound, నర్సీపట్నంలో ఈ సభలు జరగనై ఉంటున్నాయి. మిమ్మల్ని అందరినీ కుటుంబాలతో, సంఘాలతో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రభు మనందరికీ తన కృప తోడై ఉండి నడిపించి కాపాడి బలపరుచునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను.
Audio Jungle.